హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు బిల్డింగ్ చూడండి. ఇది ఇండిపెండెంట్ హౌస్, నూట ఐదు గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది బ్యాంక్ బ్యాంక్ లోన్తో కూడా మనం తీసుకోవచ్చు. అలాగే మీరందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సబ్స్క్రైబర్ కంపల్సరీ అవ్వండి, అయితే పెట్టే ప్రతిది కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇది బ్యాంక్ లోన్ సౌకర్యంతో కూడా కట్టచ్చు. నూట ఐదు గజాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది ఇది గ్రౌండ్ ఫ్లోర్ ఓన్లీ. రేట్ వచ్చేసరికి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది పెద్ద పులిపాక పెద్ద పులిపాక ప్రైమ్ లొకేషన్లో వచ్చిందండి. ఇది బందర్ రోడ్డుకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది రేట్ వచ్చేసరికి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. చూడొచ్చు, కొత్తదండి ఇది. ఇక మీకు వర్క్ అయితే ఒక five to ten percent work అయితే ఉందండి. ఇది రేట్ వచ్చేసరికి యాభై మూడు లక్షలు అయితే చెప్తున్నారు. కలర్స్ కావాలన్నా మీరు కావాలనుకున్న ఎలివేషన్ కలర్స్ కూడా మార్చుకోవచ్చు. ఇది రేట్ వచ్చేసరికి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. Double bedroom, master bedroom, attached washroom ఉంటుందండి. చిల్డ్రన్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్కి బయట కామన్ వాష్రూమ్ ఇస్తారండి. సందులో సందు ఒకటి అయితే ఇచ్చారు. ఇది మీకు వచ్చేసరికి కిచెన్, ఓపెన్ కిచెన్ ఉంటుందండి. ఓపెన్ కిచెన్, హాలు ఇవన్నీ కూడా మీకు ఉంటుంది. ఇంటి ముందు వచ్చేసరికి తూర్పు ఫేస్లో ఉన్న ఇంటి ముందు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంటుందండి. ఇది ఇది రేట్ వచ్చేసరికి యాభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. Thank you. P V M.